అందరికీ నమస్తే అండి. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ సంఘటన గురించి మా Margani bharath గారు ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. అదేంటంటే, ఈ వ్యవహారం ఎప్పటి నుంచి జరగట్లేదు, గత రెండేళ్ల బట్టి జరుగుతుంది. గత రెండు సంవత్సరాల బట్టి ఈ వ్యవహారం జరుగుతుంది. ఆడపిల్లల బాత్రూంలో స్పై కెమెరాలు పెట్టి వీడియోలు రికార్డ్ చేస్తున్నారు. ఇది గత రెండు సంవత్సరాల బట్టి జరుగుతుందని చెప్పేసి అని స్వయంగా Margani bharath గారు ఇవాళ మీడియా ముఖంగా చెప్పిన మాటలు ఒకసారి వినిపిస్తాను చూడండి.
గుడ్లవల్లేరులో ఒక ఇంజనీరింగ్ కాలేజ్లో అమ్మాయిని స్పై కెమెరాలు పెట్టి వీడియోస్ తీస్తున్నారు అని మొత్తం అందరూ కూడా హాస్టల్ పిల్లలు అందరూ కూడా బయటకు వచ్చి గొంతెత్తి మాట్లాడుతూ డైరెక్ట్ పట్టుకున్నారు ఆ కెమెరాని. ఇది గత రెండు సంవత్సరాలు గతం నుంచి కూడా ఇది జరుగుతూ ఉందంట. కాలేజ్ యాజమాన్యము ఎందుకు
ప్రభుత్వం ఏం పీకింది మరి అప్పుడు? జగన్మోహన్ రెడ్డి కదా ముఖ్యమంత్రిగా ఉన్నది, మీరే కదా అధికారంలో ఉన్నారు. గత రెండు సంవత్సరాల బట్టి జరుగుతుంటే మీరేం చేశారు? ఇవాళ వచ్చి పైగా ఏం చెప్తున్నారు మీరు? ప్రభుత్వం పైన బురద జల్లే కార్యక్రమం, అవునా? గత రెండు సంవత్సరాల బట్టి జరిగితే బాధ్యత వహించాల్సింది ఎవరు? అప్పుడు మీరేం చేశారు? ఎందుకు పట్టించుకోవాలా? ఇవాళ వచ్చి తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు. వాస్తవానికి దాని వెనకాతల వైసీపీ నాయకులు ఉన్నారు. పేరుని కిట్టు ఉన్నాడని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. అవి ఎవరైతే రికార్డు చేసేయడని చెప్పేసి అని ఆరోపణలు వస్తున్నాయో, కొడాలి నాని అనుచరుడనో, లేదంటే వైసీపీ నాయకులకి సంబంధించి నాయకుడు కొడుకు అని చెప్పేసానో కొన్ని వార్తలు వినబడుతూ ఉన్నాయి. దానికి సమాధానం మీరు చెప్పాలా? గత రెండేళ్ళ బట్టి జరుగుతుంటే, గత రెండు సంవత్సరాల బట్టి ఈ వ్యవహారం జరుగుతుంటే ప్రభుత్వం ఎందుకు బయటికి రానలేదు? ఎందుకు తొక్కుపెట్టి ఉంచింది అప్పుడు? ఎవరి కోసం ఎందుకు బయటికి రానవ్వలేదు? ఇవాళ బయటకు వచ్చింది కదా ఇష్యూ. అది జరిగిందో జరగలేదో పోలీసులు అయితే క్లియర్గా చెప్పారు, ఎలాంటి కెమెరాలు దొరకలేదు, విద్యార్థులు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, ఎవరైతే అనుమానితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫోన్లు వాళ్ళ ల్యాప్టాప్లు మొత్తం సీజ్ చేయడం జరిగింది. ఆ ల్యాప్టాప్లోని కూడా ఎలాంటి వీడియోలు దొరకలేదని చెప్పేసి అని క్లియర్గా చెప్తున్నారు. ఇక నువ్వు వచ్చి గత రెండేళ్ల బట్టే జరుగుతుందంటే, కూటమి ప్రభుత్వం ఏర్పడి మూడు నెలలు అయింది. నిన్న మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి. మరి మీరేం చేశారయ్యా? గత రెండేళ్ళ బట్టి జరుగుతుంది కదా, ఎందుకు బయట పెట్టలా? ఎందుకు పట్టుకోలేకపోయారు? దాని వెనకాతలు ఉన్నది ఎవరు? దీనికి సమాధానం చెప్పరు.
మళ్ళీ వచ్చి మీరు మాట్లాడేయడమే. క్లియర్గా Margani bharath గారు చెప్తున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి హయాంలోనే జరిగింది ఇదంతా కూడా. బయటికి అయితే ఇప్పుడు వచ్చింది కానీ ఇది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాడి నుంచి జరుగుతుంది అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. మరి ఇన్ని తెలిసిన మీరు, ఇన్ని వివరాలు తెలిసిన మీరు ఆ రోజు ఎందుకు బయటికి రానివ్వలేదు అసలు? గతంలో కూడా వార్తలు వచ్చినాయని చెప్పేసి అని అంటున్నారు కదా. ఇది ఫస్ట్ టైం కాదు, గతంలో కూడా ఇలాంటి ఆరోపణలు వచ్చినాయి, ఇలాంటి వార్తలు వచ్చినాయని చెప్పేసి అని మాట్లాడుతున్నారు కదా. ఆ రోజు మనం ఎందుకు చర్యలు తీసుకోలేకపోయామంటే దానికి సమాధానాలు చెప్పరు. మనకు మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారి మీద లేదంటే ప్రభుత్వం మీద విషం చిమ్మేస్తే సరిపోద్ది, విషం కక్కేస్తే సరిపోద్ది, అందుమించి ఏం అవసరం లేదు. సార్ ఉన్నది ఉన్నట్టు చెప్పండి. నిజంగా అలాంటి సంఘటన జరుగుంటే ఖచ్చితంగా ఎవరైతే రికార్డ్ చేశారో వాళ్ళకి కఠినమైన శిక్ష పడాలి, వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. సింపుల్గా వదిలేకూడదు వాళ్ళని, ఎందుకంటే ఆడపిల్లల జీవితాలు కదా. మీరు వచ్చి సింపుల్గా క్యాజువల్గా చెప్పేస్తున్నారు అంతే. మీరు ఆరోపణలు చేసేటప్పుడు ఒకసారి ఆలోచించండి. మీరే చెప్తున్నారు కదా గత రెండేళ్ళ బట్టి జరుగుతుందంటే జగన్మోహన్ రెడ్డి చేతకాంతనం కనబడిపోతుంది కదా ఇక్కడ, అవునా? మీ నాయకుల అండదండలతోటే కదా చేసింది ఇదంతా కూడా. అంటే మన నాయకులు అధికారంలో ఉన్నారు, మనం ఏం చేసినా చెల్లిపోద్ది, అధికారాన్ని అడ్డుకొని అధికార దుర్వినియోగమే కదా ఇదంతా కూడా. మనల్ని ఎవడు ఏమీ పీకలేలే అని చెప్పేసి కదా గత రెండేళ్ల బట్టి ఈ కార్యక్రమాలు చేసింది వాళ్ళు. మిమ్మల్ని చూసుకునే కదా, మీ నాయకులను చూసుకునే కదా. అంటే Margani bharath గారు చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే అధికారంలో ఉన్నది వాళ్ళే కాబట్టి కొడాలి నానికో లేదంటే పేర్ని కిట్టుకో ప్రధాన అనుచరుడు అని చెప్పేసిన వార్తలు వస్తున్నాయి. ఒకవేళ అదే నిజమైతే కనుక వాళ్ళ అండదండలు చూసుకునే కదా ఈ కార్యక్రమాన్ని జరిపింది. ఇలా మాట్లాడగలుగుతాం మేము కూడా మా ఈజీగా. గుడ్డ కాల్చి ముఖం మీద వేసేయడం కాదు, చాలా ఈజీ. గుడ్డ కాల్చి ముఖం మీద వేసేయడం. ఉన్న వాస్తవాలు తెలియజేయాలి, ఉన్న వాస్తవాలు చెప్పాలి, ఊహాగానాలు వద్దు. ఆడు అలా అనుకున్నాడని ఈడు ఎలా అనుకున్నాడని ఊహాగానాలు వద్దు. నీకు తెలిస్తే మాట్లాడు, నీకు తెలిసింది చెప్పు. నేను Margani bharath గారు కూడా అదే చెప్తున్నా, అనవసరమైన ఆరోపణలు చేయొద్దు మీరు. ఆ లెక్కలు లెక్కేసుకుంటే ఇప్పుడు మీరే చెప్పారు అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగింది ఇది. మీరు ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఎందుకంటే ఎందుకు మీ పార్టీ సానుభూతిపరుడు అనొచ్చు, లేదంటే మీ పార్టీ కార్యకర్తను మీరు వదిలేశారు. అది ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చిందన్నమాట. ఎందుకు వదిలేశారు మీరు? సార్ తెలివితేటలు మీకే కాదు సార్, అందరికీ ఉంటాయి. లాజిక్లు మాట్లాడమాకండి. ఒకవేళ నిజంగా జరిగి ఉండి వీడియోలు ఏమైనా దొరుకుంటే కనుక ఖచ్చితంగా ప్రభుత్వం ఎవరిని సమర్థించదు కదా, కఠిన చర్యలు ఉంటాయని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పారు, కలెక్టర్లను ఆదేశించారు, మంత్రులు వెళ్ళారు, ఆ విద్యార్థులతో అక్కడ మాట్లాడారు, మొత్తం అన్నీ పరిశీలించారు. ఎక్కడ ఏమీ దొరకలేదు, ఎలాంటి కెమెరాలు దొరకలేదు.
వీడియోలు కానీ ఏమీ దొరకలే, ఎక్కడ దొరకలే, దొరకలేదని చెప్పేసి నిన్న ఎస్పీ గారే చెప్పారు స్వయంగా. పైగా మీరు వచ్చి ఇక్కడ విషయం చెప్పాడు, తలకి తోక సంబంధం లేకుండా కాసేపు ఈవీఎంలు అంటారు. సార్ అప్పుడే మూడు నెలలు అయిపోయింది, మీరు ఇంకా ఈవీఎంల దగ్గరే ఆగిపోయారు. ఓ లెక్కన పోనీ అలా లెక్కేసుకున్నా సరే రెండు వేల పంతొమ్మిదిలో మీకు నూట యాభై ఒక్క సీట్లు దేనికి వచ్చేసినాయి అసలు? ఎలా? అప్పుడు కూడా ఈవీఎంలేనా? మీరు ఒప్పుకుంటారా దానికి? మరి రెండు వేల పంతొమ్మిదిలో ఈవీఎంల ద్వారా గెలిచాము, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కూటమి ప్రభుత్వం అలాగే గెలిచిందని చెప్పేసి ఒక మాట చెప్పండి పోనీ, దానిపైన చర్చ ఉండదు కదా, దానికి ఒప్పుకోరు. అంటే మీరు మీకు నూట యాభై ఒక్క సీట్లు వస్తేనేమో అది ప్రజా తీర్పు, మీకు పదకొండు వస్తేనేమో అది ప్రజా తీర్పు కాదు. ఈ ఆలోచన ధోరణి మార్చుకోండి సార్. రోజులు ఎప్పుడు ఒకేలా ఉండవు కదా. సరే, అప్పట్లో మీ మీరు చెప్పిన మాటలు ప్రజలు నమ్మారు, భారీగా ఓట్లేసారు, భారీ మెజార్టీ మీకు ఇచ్చారు, ఏదో పీకెత్తాను అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి. ఏమైంది? ఏం కాల, ప్రజలు తెలుసుకున్నారు జగన్మోహన్ రెడ్డి వల్ల ఏమీ కాదు, ఏమీ చేయలేడు, ఇంకా మనల్ని బాధ చేస్తున్నాడు, మన పైన అధిక పన్నుల భారం మన పైన. సో జగన్మోహన్ రెడ్డి ఉంచకూడదు. ఉపాధి అవకాశాలు తీసేస్తున్నాడు, ఉపాధి అవకాశాలు కల్పించట్లేదు, కల్పించాల్సింది పోగా ఉన్న అవకాశాలు దెబ్బతీసేస్తున్నాడు, ఉన్న పరిశ్రమలు తరిమేస్తున్నాడు, చదువుకున్న పిల్లలకేమో ఉద్యోగాలు రావట్లేదు, ఒక పక్క విద్యుత్ ఛార్జీలు అంటున్నాడు, ఒక పక్క నిత్యావసర సరుకుల ధరలు, ఒక పక్క పెట్రోల్ ధరలు, ఇవన్నీ పెంచుకుంటూ పోతున్నాడు. సో వద్దనుకున్నారు, కూటమికి భారీ మెజార్టీ ఇచ్చారు. సో దాన్ని మీరు అంగీకరించాలా? అది మీ తప్పు, మీ శాతకంతనం. జగన్మోహన్ రెడ్డి శాతకంతనాన్ని ప్రజల మీద రుద్దేమాకండి, ఈవీఎంల మీద తోసేమాకండి, ఈవీఎంలో ఏదో జరిగిపోయింది అని చెప్పేసి కప్పిపుచ్చే ప్రయత్నాలు చేయమాకండి. అది మీ అజ్ఞానం అనుకోవాలి అంతే. నేను మా రోజా కూడా అలాగే మాట్లాడుతుంది. ఇది ఓడిపోయిన మూడు నెలలకి నిద్రపోతు రోజుంది ఆవిడకి, మూడు నెలల దాకా తెలియలేదు. ఇవాళ వచ్చి సడన్గా ఈవీఎంలు అంటుంది ఆవిడ కూడా. కాబట్టి ఏంటంటే ఇలాంటి అనవసరమైన మాటలు మాట్లాడమాకండి దయచేసి, ఉన్న వాస్తవాలు చెప్పండి.